నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ కథ విన్నాక మీరు జన్మలో ఎవ్వరికీ షూరిటీ సంతకం పెట్టరు. ఈ సంఘటన సాక్షాత్తు పరమేశ్వరుడే ఎదుర్కొన్నాడు. శివుడు, శంకరుడు, భోలాశంకరుడే ఎదుర్కొన్నటువంటి సంఘటన. మా మిత్రునితో మాటల సందర్భంలో ఒక సంగతి చెప్పాను. మా ఇంటి దగ్గర రామయ్య అనే వ్యక్తి విపరీతమైన అప్పులు చేసి తప్పించుకుని తిరుగుతున్నాడు. అప్పులు ఇచ్చిన వారు రామయ్య కోసం వెతకకుండా రామయ్యకి అప్పు కోసం షూరిటీ సంతకం పెట్టిన వారి దగ్గరికి వెళ్ళి దబాయిస్తున్నారు. రామయ్య మాత్రం అందరినీ నమ్మించి మోసం చేసి పారిపోయాడు అని నా మిత్రునితో ఒక సందర్భంలో ఈ విషయం చెప్పాను. ఇది జరిగి చాలా రోజులైంది. నేను ఆ సంగతి మర్చిపోయాను కూడా. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు ఆ మిత్రుడు, ఒరేయ్, ఇల్లు కడుతున్నాను, కన్స్ట్రక్షన్ చివరిలో ఉంది, ఇంకా కొంత పని జరిగితే ఇల్లు పని పూర్తవుతుంది, దానికోసం కొంత అప్పు చేసే అవసరం ఏర్పడిందిరా. ఆహా, అలా అని నిన్ను అప్పు అడగడానికి రాలేదురా, అందుకోసం వేరే వారిని సంప్రదించాను. వారు ఎవరైనా మంచి వ్యక్తితో షూరిటీ ఇప్పిస్తే అప్పిస్తామన్నారు. నాకు నువ్వు తప్ప ఆప్తులు ఎవరున్నారా అని నా చేత ఒప్పించి షూరిటీ సంతకం చేయించుకున్నాడు. ఇల్లు కోసమే కదా అప్పు చేస్తున్నాడు, ఇల్లు వదిలి ఎటు పారిపోతాడులే అని నేను ధైర్యం చేసి సంతకం పెట్టాను. కానీ కొద్ది నెలల తర్వాత అసలు ఉపద్రవం పైనబడింది. నాతో షూరిటీ సంతకం పెట్టించుకున్నట్లే వాడు చాలామందితో చాలామంది దగ్గర షూరిటీ సంతకం పెట్టించి అప్పు తీసుకున్నాడనే విషయం నాకు తెలిసింది. అంతేకాదండి, వాడు ఇల్లు అమ్మేసి ఊరు వదిలి పారిపోయాడనే విషయం కూడా తెలిసింది. ఇంకేముంది, వాడు కట్టాల్సిన అప్పు, వాడు చేసిన పాపానికి, నేను షూరిటీ సంతకం పెట్టిన పాపానికి నేను కట్టాల్సి వచ్చింది. ఇది ఇలా ఉందంటే మరి నేను ఇదివరకు అన్నాను కదా, ఇలాంటి సంఘటన సాక్షాత్తు పరమేశ్వరుడే ఎదుర్కొన్నాడు అని. ఒక అసురుడు, రాక్షసుడు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తే వాడి తపస్సుకు మెచ్చి భోలాశంకరుడు ప్రత్యక్షమై, ఒరి, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడంట. అంతటా ఆ రాక్షసుడు, శంకరా, నేను ఎవరి తల మీద చేయి పెడితే వాడు భస్మం అయిపోవాలి, బూడిదైపోవాలి, అలాంటి వరం ప్రసాదించండి అన్నాడంట. అంతటా కోరుకున్న వరం ఇవ్వాలి కదా. శివుడు తథాస్తు అని వరం ఇస్తే, ఈశ్వరా, నీవిచ్చిన వరం నిజంగా పనిచేస్తుందో లేదో ఒకసారి నీ తలపై చేయి పెట్టి చూస్తాను అని శివుని వెంటపడ్డాడు. ఎవరు? భస్మాసురుడు. బతుకు జీవుడా అంటూ శివుడు పారిపోసాగాడు.
అప్పుడు శివుడిని కాపాడడం కోసం, భస్మాసురుడిని వధించడం కోసం శ్రీ మహావిష్ణువు అంతటి వాడు మోహిని అవతారాన్ని ధరించాడు. అలా శివుడు తప్పించుకున్నాడు. కానీ ఇలాంటి వారి వలలో ఇరుక్కుంటే మాత్రం మనం తప్పించుకోవడం అసాధ్యం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మన చుట్టూతా అంతా భస్మాసురులతో నిండిపోయింది, భస్మాసుర లోకం తయారైంది. కాబట్టి ఎవరిని అంత తొందరగా నమ్మకండి. మనమేం భోలాశంకరులం కాదు. మనని కాపాడడానికి ఆ శ్రీ మహావిష్ణువు అవతారాన్ని ఎత్తడు. కాబట్టి మనల్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఈ భస్మాసురుడి కథని మన మనసులో ఉంచుకొని ఎవరిని అంత తొందరగా నమ్మకండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇలాంటి మంచి అద్భుతమైన కథతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు మీకు ఈ కథ కానీ నచ్చితే లైక్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని, బాగా నచ్చితే ఇతరులకు కూడా ఈ కథ చేరే విధంగా షేర్ చేయండి. ధన్యోస్మి.